ఎలాంటి పాకం పట్టడం రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ పద్ధతిలో చేస్తే కొబ్బరి లౌజు చాలా కమ్మగా, జ్యూసీగా మరియు సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. హాయ్ అండి, నా పేరు లక్ష్మి, మీరు చూస్తున్నది Aroma Telugu Flevors. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లాస్ట్ వరకు చూడండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వంటలోకి వెళ్తే పచ్చి కొబ్బరి తీసుకొని ఇలాగా గ్రైండ్ చేసుకోండి. నేనైతే ఏమి బ్లాక్ పార్ట్ అయితే ఏం కట్ చేయలేదు, సేమ్ అలాగే యాజ్ it is రుబ్బేసాను. కొబ్బరి ఎంత ఉందో దాని ఈక్వల్గా బెల్లం తీసుకున్నాను. కొంచెం తక్కువ తినేటోళ్ళు, తీపి తక్కువ కావాలనేటోళ్ళు తక్కువగా వేసుకోండి, ఏం పర్వాలేదు. ఇప్పుడు నేరుగా ఒక గిన్నె, మందపాటి గిన్నెలోని కొబ్బరి తురుము అలాగే బెల్లం రెండు కలిపి ఒకటేసారి స్టవ్ మీద పెట్టేయండి. ఇది ముఖ్యమండి, ఖచ్చితంగా అడుగు మందం ఉన్న గిన్నె మాత్రమే పెట్టాలి, లేదంటే అడుగంటేస్తుంది అనమాట. చూసారా, ఎలాంటి పాకం కూడా అవసరం లేదు. కింద వేడికే అప్పుడే పాకంలాగా కరిగిపోతుంది, బెల్లం మెల్ట్ అయిపోతుంది. కొంచెంసేపు ఖచ్చితంగా మూత పెట్టండి, ఎందుకంటే ఆవిరికి ఆ బెల్లం కరుగుతుందనమాట. చిన్న మంట పెట్టి ఎలాంటి ఆర్భాటం లేకుండా అప్పుడప్పుడు కదుపుతూ పెట్టుకోండి. ఇప్పుడు కార్తీక మాసం కదండి, కొబ్బరికాయలు ఎక్కువ కొడతాం కదా, పిల్లలు తినరు, అలాగని పారేబుద్ధి కాదు. అలాగని ఇలా చేసి పెట్టుకుంటే కనీసం నెల రోజులు ఉంటుందండి. ఇలా చేసి పెట్టుకుంటే మాత్రం నెల రోజులు ఉండే ఈ కొబ్బరి కొబ్బరి ఉండలు రోజు తినచ్చు, పారేసామన్న బాధ ఉండదు కదా కొబ్బరికాయలు. ఇలా చేసి పిల్లలకి పెట్టండి, చాలా కమ్మగా ఉంటుంది. ఎన్ని ఎన్ని రోజులున్నా జ్యూసీగా ఉంటుంది అనమాట. చూసారా, అప్పుడే దగ్గర పడింది. కొబ్బరిలో చాలా పోషకాలు ఉంటాయండి. కొబ్బరిని అనవసరంగా బయట పారేయద్దు, ఇలా చేసి పెట్టండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ గురించి ఆలోచన ఉన్నప్పుడు హాట్తో పాటు ఇలా స్వీట్ కూడా ఒకటి ఇచ్చామంటే పౌష్టికాహారంలాగా లభిస్తున్నట్టు ఉంటుంది. పిల్లలకి ఈ కొబ్బరికాయలు అవి పడేయకుండా, దేవుడు కొట్టిన కొబ్బరికాయలు పడేయకుండా ఉన్నట్టు ఉంటుంది. చూసారా, పాకం దగ్గరికి అయిపోయింది, కొబ్బరి ఉండలు కట్టేస్తుంది కదా, ఇలాంటి టైంలో తీసేయచ్చు. ఇదంతా పక్కకు పెట్టి చల్లారనిద్దాం.
చల్లారనిచ్చిన తర్వాత చూసారా, చల్లారింది. చెయ్యి ఉండ చుట్టుకునేంత వేడి ఉంటే చాలు. చూసారా ఎంత సాఫ్ట్గా జ్యూసీగా, చూస్తేనే ఎమ్మీగా ఉంది కదండి. ఓకే, ఇప్పుడు ఒకసారి ఇదంతా మెదుపుకుందాం. కొంచెం లైట్గా వేడిగా ఉంది, కాలుతుంది. ఓకే, కొంచెం మెదుపుకున్న తర్వాత రౌండ్గా బాల్ చుట్టుకుందాం. చేతులు వేసి అలాగా అంటుంటేనే చూడండి ఎంత జ్యూసీగా ఉందో, ఎమ్మీగా ఉంది. ఇలాగే అంత లౌజుని మంచిగా రౌండ్గా బాల్స్ చుట్టుకొని పక్కా పెట్టుకొని ఫ్రిడ్జ్లో కాదు బయట ఎన్ని రోజులైనా నెల రోజులైనా నిల్వ ఉంటుందండి. ఎలాంటి వాటర్ మనం కలపలేదు కాబట్టి ఖచ్చితంగా నెల రోజులైనా నిల్వ ఉంటుంది. కానీ నెల రోజులు కూడా నిల్వ ఉండేంత ఉండదులేండి, తొందరగానే అయిపోతుంది. కొబ్బరిలో అలాంటి టేస్ట్ అనమాట. దీంట్లో మీరు గమనించారా, నేను ఇలాచి పౌడర్ కూడా వేయలేదు. ఎందుకంటే కొబ్బరికి సహజంగా ఒక ఫ్లేవర్ ఉంటుంది, దాన్ని చెడగొట్టదలుచుకోలేదు. అందుకనే నేను ఇలాచి పౌడర్ కూడా వేయలేదు. చూసారా, అన్నీ ఒకటే షేప్లా ఒకటే రేంజ్లా ఎంత జ్యూసీగా సాఫ్ట్గా నోట్లో వేసుకోగానే కరిగిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. ఇవి మాత్రం ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, నాకు ఒక ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మెసేజ్ మాత్రం కంపల్సరీ చేయండి ఎలా వచ్చాయో. Thank you for watching. Thank you.